మానసికంగాను అలాగే కుటుంబ పరంగాను ఇరువురి మధ్య కూడా ఎంతో గాఢమైన అనుబంధం, సామాజిక బాధ్యతలు ఉన్నట్లుగా అంటే మేము విన్నాము. ఇప్పుడు మన భరద్వాజ్ గారు చెప్తే మరింత స్పష్టంగా అర్థమైంది. భరద్వాజ్ గారు అమ్మ గురించి చెప్పారు. అమ్మ అనే పదమే ఏ అమ్మైనా త్యాగాల నిలయం. కృష్ణవేణి గారు వారి గురించి వారు చెప్పారు. ఇక్కడ కూర్చున్న అమ్మలందరూ వాళ్ళ బిడ్డలకు అటువంటి త్యాగమూర్తులే. అందుకని అమ్మ అమ్మే, నాన్న నాన్నే. బయట ఏదనేది కాదు, కానీ ఆ కుటుంబానికి అమ్మైనా నాన్నైనా ఇవన్నీ వారు లేనిదే ఆ పిల్లలకి భవిష్యత్తు ఉండదు. అదేవిధంగా కృష్ణమూర్తి గారు తమ్మారెడ్డి సత్యనారాయణ గారి తమ్ముడు. తమ్మారెడ్డి సత్యనారాయణ గారు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీగా 2 పర్యాయాలు సెక్రటరీగా చేసిన విషయం ఆయనకి తదనంతరం అంటే గిరిప్రసాద్ గారు ఆయనకి సహాయ కార్యదర్శిగా, ఆ రోజుల్లో తమ్మారెడ్డి గారు ఎక్స్పోజర్ లేకుండా నిర్మాణం మీద పూర్తిగా ఫోకస్ పెట్టడం, అలాగే సాయుధ పోరాట కాలంలో కూడా తుపాకీ శిక్షణలు వీటిల్లో తమ్మారెడ్డి గారి పాత్ర, ఆ విధంగా కుటుంబం మొత్తం కూడా కమ్యూనిస్ట్ పార్టీ పట్ల అంకిత భావంతో, సమాజం పట్ల అంకిత భావంతో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఉండటం అనేది చాలా గొప్ప విషయం. ఇందాక కష్టాలన్నీ చెప్పారు. ఏది మన ఉలి దెబ్బ పడితేనే శిల్పం అయినట్లుగా కమ్యూనిస్ట్ అనేవాడు లేకపోతే సమాజం లేదు. ఇప్పుడు కూడా, ఎప్పటికైనా మరి ఎప్పటికైనా కష్టాలతోనే తయారయ్యే శిల్పంలాగా కష్టాలతో తయారయ్యేవాడు కమ్యూనిస్ట్. దాని నుంచి చలనం లేకుండా ఒకే మార్గంతో, ఒకే లక్ష్యంతో, ఒకే ధ్యేయంతో పయనించేవాడు వాడు మాత్రమే కమ్యూనిస్టు. వాడు మాత్రమే సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక గొప్ప సమిధ లాంటి వ్యక్తులు వారు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇవాళ ఉన్న పరిస్థితుల్లో రోజుకొక రకం, రోజుకొక పద్ధతులు, వాటిని చూసి అవన్నీ అశాశ్వతం. ఇప్పుడు తమ్మారెడ్డి గారి పేరైనా, కృష్ణమూర్తి గారి పేరైనా, సత్యనారాయణ గారి పేరైనా వాళ్ళ పేర్లు చిరస్థాయిగా ఎందుకు నిలబడి ఉంటాయంటే వాళ్ళు ఏం పదవులు చేయలేదు, రాజకీయ పదవులు అధిరోహించలేదు, కానీ చేసిన త్యాగాలు ఉన్నాయి. కాబట్టి అంత గొప్ప వ్యక్తుల కడుపును పుట్టినటువంటి భరద్వాజ్ గారు, ఆ లెనిన్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు అభినందనీయులు. అలాగే ఆయన కింద నుంచి ర్యాక్స్ టు రిచ్ అని ఇందాక విన్నాం. కింద నుంచి కష్టంతో కష్టంతో పైకొచ్చి కమ్యూనిస్ట్ పార్టీ పట్ల నిషేధం ఉన్న కాలంలో తనకున్న ప్రజ్ఞ, పట్టుదల, తనకున్నటువంటి సామాజిక బాధ్యతని భంగం రాకుండానే ఆయన సినీ ఫీల్డ్లో ప్రవేశించడం, అద్భుతమైనటువంటి కళా కావ్యాలు, కళాఖండాల్లాగా మేము చిన్నప్పుడు ఆ సినిమాలు బాగా ఆ సినిమాలు చూడాలన్నా, ఆ పాటలు వినాలన్నా చాలా అద్భుతంగా ఉండేవి. అందులో లక్షాధికారి, బంగారు గాజులు, ధర్మదాత, జమీందారు, ఇలా అవన్నీ వింటూ ఉంటే, గుర్తుకు వస్తూ ఉంటే నోస్టాలజిక్ ఫీలింగ్ అలా వచ్చేస్తూ ఉంటుంది. మరి అది ఒక్కటి కూడా అప్పుడు నాకు తెలిసి there was no failure at all when he was in limelight Krishnamurthy గారు. తర్వాత కొద్దిగా మారే పరిస్థితుల్లో తేడా వచ్చినా సరే, అంతకుముందు కూడా ప్రొడక్షన్లో ఉన్నప్పుడు ఇప్పుడే ఇందాక భరద్వాజ్ గారు చెప్పారు, పల్లెటూరు పాటలు కూడా వేశారు. పల్లెటూరు అంటే అప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు వాళ్ళిద్దరిని పరిచయం చేసే రోజుల్లో అప్పటి నుంచి కూడా ఆయన పాత్ర అంటే పట్టుదల ఉంటే ఏ రంగంలో ఉన్నా పట్టుదల, నిజాయితీ, నిబద్ధత ఉంటే ఏ రంగంలో అయినా రాణించవచ్చు అనే దానికి నిదర్శనం కృష్ణమూర్తి గారు. ఆ రాణించడంలో తనకున్న సామాజిక బాధ్యతను విస్మరించకుండా, సమాజం పట్ల తనకున్న కర్తవ్యాన్ని విస్మరించకుండా, కమ్యూనిస్టుగా తాను నేర్చుకున్న దాన్ని మరో రూపంలో ప్రజల్లోకి సందేశంగా పంపించడం, ఇవన్నీ గొప్ప, అవన్నీ కమ్యూనిస్టులకే సాధ్యమవుతుంది. అటువంటి కృష్ణమూర్తి గారికి, కృష్ణవేణి గారికి, వారి సత్యనారాయణ గారు ఆయన ఉమ్మడి రాష్ట్ర సెక్రటరీ, ఆ తర్వాత చాలామంది మా గిరి గారు చేశారు, దాసరి గారు చేశారు, సుధాకర్ రెడ్డి గారు చేశారు సెక్రటరీ గారు, నారాయణ గారు చేశారు. విడిపోయిన తర్వాత చాడా గారు ఇక్కడ, అక్కడ రామకృష్ణ గారు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం నేను సెక్రటరీగా ఉన్నా. అంటే వారి అడుగుల్లో అడుగు వేస్తూ మేము కూడా నడిచే అవకాశం కలిగింది. ఏమైనా వారి ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి, వారికి ఉన్న సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన భరద్వాజ్ గారికి నా తరపున, కమ్యూనిస్ట్ పార్టీ తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలతో సెలవు. Thank you.